దాచేపల్లి పట్టణంలోని ఆర్ అండ్ బీ బంగ్లాలో గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తేదీన ఒక పెద్ద పండగలాగా ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. గత వైకాపా ప్రభుత్వం హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టిందని, కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తుందని అన్నారు. తుఫాన్ సమయంలో అధికారులు సమన్వయంతో ఎదుర్కోగలిగామని అన్నారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు అధికారుల చేత అంచనా వేయించి నష్టపరిహారం అందేలా చూస్తామని అన్నారు. వైసీపీ పార్టీకి ఓడిపోయినా గానీ వారి పద్ధతి బుద్ధి మారలేదని ఎద్దేవా చేశారు. వైకాపా పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తామని పకటి కలలు కంటోందని, అది కలగానే మిగిలిపోతుందని తెలిపారు.
ప్రతి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం అమలు చేసింది. గత ప్రభుత్వం హామీలు ఇచ్చి ఎలా అమలు చేయకుండా కాలయాపన చేసి ప్రజల్ని మభ్యపెట్టిందో దాన్ని అధిగమిస్తూ ఈ ప్రభుత్వం ఎన్నికల తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి జూన్లో ప్రభుత్వం వస్తే ఏప్రిల్ నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేసింది. అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేలు, తలసేమియా బాధితులకి పదివేలు, పూర్తి అంగవైకల్యం ఉండే మంచం నుంచి బెడ్ మీద నుంచి రాని వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం ఇండియా మొత్తం కూడా చూస్తే ఆర్థికంగా బలంగా ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చే ప్రభుత్వం ఎక్కడ ఇండియాలో లేదు. కొన్ని రాష్ట్రాల్లో మనం చూస్తే మహారాష్ట్ర ఆర్థికంగా బలంగా ఉన్న రాష్ట్రం వెయ్యి రూపాయలు, గుజరాత్లో ఏడు వందలు, కర్ణాటకలో వెయ్యి రూపాయలు, ఇలా చాలా రాష్ట్రాల్లో తక్కువగా ఉన్న మన ప్రభుత్వం ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నా కానీ పెద్ద ఎత్తున పెన్షన్ల కార్యక్రమాన్ని ఒకటో తారీఖు అమలు చేస్తూ ఉంది. ఒకటో తారీఖు సెలవు రోజు వస్తే ముందు రోజు ఇస్తుంది తప్పితే తర్వాత రోజు ఇవ్వట్లేదు. అంత పర్ఫెక్ట్గా కూడా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అన్ని కార్యక్రమాలు, పెన్షన్లు, గ్యాస్ పంపిణీ, తల్లి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, అదేవిధంగా ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, ఒక కార్యక్రమం కాదు అన్ని కార్యక్రమాలు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తూ ఉన్నాయి. రీసెంట్గా వచ్చిన తుఫాన్లోనైతే ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా రాత్రింబవళ్ళు పనిచేసి, అదేవిధంగా లోకేష్ గారు రాత్రింబవళ్ళు పనిచేసి ఎంతవరకు నష్టాన్ని తగ్గించగలిగారో అంతవరకు తగ్గించగలిగారు.
గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు స్పందించిన వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఏదో ఒకటి కావాలని చెప్పి వాళ్ళ పేపర్లో, టీవీలో ప్రపంచ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ప్రజలు బాగుంటే కడుపు మంట, ప్రజలు సంతోషంగా ఉంటే కడుపు మంట. ఎప్పుడు కూడా ఏదో ఒకటి జరగాలి, క్రైసిస్ రావాలి, ఈ ప్రభుత్వానికి అప్రతిష్ట రావాలా, మేము సంతోషంగా ఉండాలనేది వాళ్ళ అభిమతం. సో అందుకే చేసిన తప్పు.
నాకు బాగా కావాల్సినటువంటి సత్యనారాయణ గారి తాలూకు హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా మరి ఇక్కడికి రావడం జరిగింది. శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అరాచక పాలన చేసినటువంటి నాయకుడు ఈ రోజున వేదాలు వల్లిస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే తాను అధికారంలో ఉన్నప్పుడు ఏ వర్గాన్ని పట్టించుకున్న సందర్భం కాదు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నమైపోయినటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాలు చేసింది ఏంటని అంటే పోలీస్ కేసులు పెట్టడం తప్ప ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి కాదు. ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ రెండు కూడా చిన్నాభిన్నమైపోయినాయి. ఇవాళ మరి ఎన్డీఏ కూటమి ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు డబుల్ ఇంజిన్ సర్కారు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి ఎంతో పరుగులెడుతున్నటువంటి విషయం మీరు చూస్తూనే ఉన్నారు. రాజధాని రాజధాని కానీ, అలాగే పోలవరం కానీ, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, అలాగే లా అండ్ ఆర్డర్ ఇష్యూలో కానీ మరి ఈ రాష్ట్రం.